శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభైవ సంచిక August పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని రెండవ కథ మంత్రం తంత్రం. చౌటుపల్లిలో శంకరయ్యకి ఒక చిన్న ఇల్లుంది. ఇల్లు చూడబోతే చిన్నదే కానీ ఇంటి పెరడు మట్టుకు చాలా పెద్దది. ఈ పెరడు నిండా కసింద, బ్రహ్మమేడి, భరిణిక, జల్లేడు, ఒక్కటేంటి నానా రకాల చెట్లు, తుప్పలు, దుబ్బులు, పొదలు బలిసిపోయి అదంతా ఒక చిన్న అరణ్యంలాగా తయారైంది. ఇలా తయారు కావటం వల్ల ఆ పెరడు పట్ట పగలే చీకటిగా ఉండేది. అటువంటి పెరడులో పురుగు బుట్ర మసులుతున్నదంటే ఆశ్చర్యం దేనికి? అతని క్షేమం కోరిన ఇరుగు పొరుగులు అడపా తడపా చెబుతూనే వచ్చారు. అబ్బాయి శంకరం, పిల్లా జల్లా తిరుగుతూ ఉంటారు, పది రూపాయలు పోతాయని చూడక పెరడు శుభ్రం చేయించు, గోడగంతులు పూడ్పించు, తర్వాత ఏమనుకుంటే ఏముంది అని. ఆ తిక్క శంకరయ్య వింటేనా ఊళ్ళో వాళ్ళు చెప్పి చెప్పి నోరు నొచ్చి మనకెందుకని ఊరుకున్నారు. ఒక రోజున శంకరయ్య భార్యా పిల్లలు భోజనాలకి కూర్చున్నారు. గది తూములో నుంచి చిన్న కప్ప ఒకటి లోపలికొచ్చింది. అది గెంతుతూ ఉంటే పిల్లలు వినోదంగా చూడసాగారు. అంతలోనే ఒక పాము చరచరమని పాకుతూ వచ్చి కప్పను పట్టబోయింది. విస్తరి ముందు భోజనాలు వదిలేసి ఎక్కడి వాళ్ళక్కడే లేచి పరిగెత్తారు. అందరూ పరిగెత్తారు. కానీ శంకరయ్య మాత్రం చాటునే పొంచి ఉండి పాము నడక కనిపెడుతూనే ఉన్నాడు. అది వెనకపాటునే వెళ్ళి కప్పను పట్టేసింది. ఆ గదిలో నుంచి తప్పించుకుపోయేందుకు మరి ఒక మార్గం లేదు. అందుకని ఆ పాము వచ్చిన దారినే మెల్లగా జారుకుంది. శంకరయ్య ఇదంతా చూస్తూనే ఉన్నాడు. అది పోయి పోయి ఒకానొక గోడ కలుగులో దూరిపోయింది. దృష్టి తప్పకుండా గమనిస్తూనే ఉన్నాడు శంకరయ్య. ఇంతలో వాళ్ళ గోల విని పది మంది పోగయ్యారు. పాము ఎటుపోతుందో జాగ్రత్తగా చూస్తూ ఉండండి అబ్బాయ్ అని అక్కడి వాళ్ళకు చెప్పి తను పాముల వాడింటికి బయలుదేరాడు. అదృష్టం బాగుండి శంకరయ్య వెళ్ళేసరికల్లా పాముల నాగన్న ఇంటి దగ్గరే ఉన్నాడు. రా రా నాగన్న, ఇంకేముంది, కొంప మునిగింది, పెద్ద పామొచ్చింది మా ఇంట్లోకి అన్నాడు ఆత్రం కొద్దీ శంకరయ్య. ఎందుకు బాబూ అలా కంగారు పడతావు, నేనుండగా నీకు భయమేటి? అదేం పాము, ఎంత పొడుగుంది, చుక్కలున్నాయా, చారలున్నాయా అంటూ లక్ష ప్రశ్నలు వేసాగాడు నాగన్న. ఆపద సమయంలో ప్రశ్నలేమిట్రా అంటూ వేగిరపెట్టాడు శంకరయ్య. అది కాదు బాబయ్యా, నేను నాగస్వరం పాడి పిలుస్తాను, మంత్రం వేస్తాను, పాములొస్తాయి. వాటిల్లో నువ్వు చెప్పిన పాము ఉన్నదా? ఎన్ని పాములొస్తే అన్ని పావులాలు ఇచ్చుకోవాలి. నువ్వు చెప్పిన పాము రాలేదనుకో, ఒక పావులా డబ్బులు ఇవ్వు, నా కష్టానికి చాలు అని చెప్పాడు నాగన్న.
పాముని బాగా పరికాయించే చూశాడు శంకరయ్య. అందుకని అతనికి దాని ఆనవాళ్లు జ్ఞాపకం లేకపోలేదు. అయినా ఇప్పుడు నాగన్న చెప్పిన మాట మీద తీరా నాగస్వరం ఊదగానే కలుగులో నుంచి ఎన్ని పాములు వస్తాయో, ఇంతా చేసి అన్నింటికీ అన్ని పావులాలు ఇవ్వవలసిందేమో, ఇంతకు ఒకవేళ తన ఇంటికి వచ్చిన పాము బయటకు వస్తుందో రాదో అనే సంశయం పట్టుకుంది. ఈ సంశయంతో తను చూసింది చూసినట్టు కాక మరొక విధంగా పామును వర్ణించి చెప్పాడు. నాగన్న వెంటనే బయలుదేరొచ్చాడు. నాగస్వరం ఊదాడు. అమాంతం ఐదారు నాగులొచ్చాయి. వాటిలో శంకరయ్య చెప్పిన పాము మాత్రం లేదు. అందుచేత వాటిని పట్టి బుట్టలోనికి నెట్టాడు. మళ్ళీ ఊదాడు. ఎంతసేపు ఊదినా శంకరయ్య చెప్పిన పాము రానే లేదు. తన పాచిక పారినందుకు సంతోషిస్తూ శంకరయ్య ఒక పావులా డబ్బులిచ్చి వాడిని పొమ్మన్నాడు. ముప్పై ఏళ్ల నుంచి నేను పాములు పడుతున్నాను. ఒక్క మాట కూడా నా అంచనా తప్పిపోలేదే. అలాంటిది ఇప్పుడు ఇలాగా ఎందుకైందబ్బా అని అనుమానించాడు నాగన్న. ఇది డబ్బులు ఇవ్వబడుతుందని శంకరయ్య చేసిన పన్నాగమే కానీ మరొకటి కాదని రూఢిపరుచుకున్నాడు. శంకరయ్య ఇచ్చిన పావలా డబ్బులు పుచ్చుకొని వెళ్ళిపోతూ, నాగన్న, నువ్వు నన్ను మోసం చేసినట్టుందయ్యా, అది ఊరికే పోదు. పాములు నోరులేని జీవాలనుకుంటున్నా వల్లే ఉంది. వాటి విషయంలో అబద్ధం చెప్పి ఎవ్వడూ బాగుపడలేదు. మా పాములు పవిత్రమైనవి, వాటితో చెలగాటం పనికిరాదు. మోసగాళ్లను అవి క్షమించవు. నీవు చేసిన మోసానికి తగ్గ ప్రతిఫలం త్వరలోనే అనుభవిస్తావు అంటూ చిరచిరా వెళ్ళిపోయాడు. ఏడిశాడు అనుకున్నాడు మనసులో శంకరయ్య. మరునాడు మళ్ళీ రెండు నాగుపాములు పడగలెత్తుకొని బుసలు కొట్టుకుంటూ శంకరయ్య పెరట్లో మసలజొచ్చినాయి. ఈసారి ఇంట్లో వాళ్ళ కంగారుకు అంతులేకపోయింది. ఏం చేయటం? శంకరయ్య ఉరుకులెత్తుకుంటూ పోయి నాగన్నను రమ్మని బ్రతిమలాడాడు. ఇప్పుడు ఐదు రూపాయల బేరం ఉంది బాబు, పోవాలి, ససేమిరా రావటానికి వీల్లేదు అనేశాడు నాగన్న నిర్మోహమాటంగా. చివరకు కాళ్ళా వేళ్ళా పడి శంకరయ్య ఆ ఐదు రూపాయలు తనే ఇచ్చుకొని వాడిని వెంట తీసుకువచ్చి ఆ రెండు పాములను పట్టించాడు. సరిగ్గా ఇది జరిగిన వారం రోజులకల్లా అతని స్నేహితుడు బుచ్చిబాబు వచ్చి కుశల ప్రశ్నలు వేయసాగాడు. ఇంకా నలుగుతూనే ఉన్న పాముల పురాణాలు ఇంటిల్లిపాది పూసగుచ్చినట్టు చెప్పుకొనొచ్చారు. వాళ్ళు చెప్పిందంతా శ్రద్ధగా విని బుచ్చిబాబు పకపక నవ్వసాగాడు. అతని నవ్వు వాళ్ళకేమీ అర్థం కాలేదు. చివరికి ఇలా అన్నాడు బుచ్చిబాబు. ఏమిటో శంకరం బావా, ఒట్టి పిచ్చివాడిలాగా ఉన్నావే. ఇన్నాళ్ళ నుంచి ఈ ఊళ్ళో ఉంటూ మన నాగన్న సంగతే తెలియదా? వాడేవో షరతులు చెబుతాడు, ఆ ప్రకారం డబ్బివ్వక తంత్రం చేస్తారు కొంతమంది. అందుకని అటువంటి వాళ్ళ పెరట్లో మంత్రం వేసి పాముల్ని వదిలేస్తాడు. తెలుసునో లేదో అవి కూరలు తీసిన పాములే సుమా. అందుకని వాటి వల్ల ప్రమాదం లేదు, కానీ భయం మాత్రం వస్తుంది. ఇంతకు నాగన్నకేమైనా డబ్బులు నాసి చేశావేంటి అని పరిహాసం చేశాడు.
తన తప్పిదానికి సిగ్గుపడి ప్రసంగం తప్పించేశాడు శంకరయ్య. ఈ కథ రాసినవారు ఎం చిట్టిబాబు, పరశువాకం. ఇలాంటి మరెన్నో కథల్ని వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.